రాధ కృష్ణుడికి ఎందుకు దూరమైంది? యుగాలు మారినా ప్రపంచంలో మారనిది ప్రేమ భావన ఒకటి. ఈ భూమి మీద మానవులు ఉన్నంతకాలం ప్రేమ కూడా ఉంటుంది. ప్రేమకు నిర్వచనం ఏమిటని ఎవరైనా అడిగితే రాధ అని రెండక్షరాలు సరిపోతాయి. ప్రేమంటేనే రాధ, రాధంటేనే ప్రేమ. ఇంతకు మించిన నిర్వచనం ప్రపంచంలోనే లేదు. అలాంటి రాధ కృష్ణుడితో చివరి వరకు ఎందుకు లేదు? బృందావనంలో కృష్ణుడితో ఉన్న రాధ తర్వాత ఏమైంది? బృందావనంలో కృష్ణుడితో ఎంతమంది గోపికలు ఉన్నా అతను మాత్రం రాధతోని అలౌకిక ఆనందం పొందేవాడు. అక్కడికి సమీపంలోని రేపల్లె అనే చిన్న గ్రామంలో రాధ ఉండేది. రాధ కృష్ణుడి కంటే పదేళ్లు పెద్దది. అయినా వారి ప్రేమకు వయసు అడ్డు రాలేదు. కంసుడు కృష్ణుడిని మధురకు తీసుకురమ్మని అక్రూరుడిని బృందావనం పంపుతాడు. గోపికలంతా ఏడుస్తూ వెళ్ళవద్దని కోరుతారు. వారిని ఎలాగో తప్పించుకొని కృష్ణుడు రేపల్లె వెళ్తాడు. అక్కడ కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఉంటాడు. ఇద్దరూ మౌనంగా ఒకరినొకరు చూసుకుంటారు. రాధ ఒక్క ప్రశ్న కూడా కృష్ణుణ్ణి అడగదు. అతను వెళ్ళవలసిన అవసరం ఏమిటో ఆమెకు బాగా తెలుసు. అంతేకాదు, భౌతికంగా దూరంగా ఉన్న కృష్ణుడి నుంచి తాను దూరం కానని కూడా ఆమెకు తెలుసు. వారిద్దరి మనసులు ఎప్పుడో కలిసిపోయాయి. అలాంటప్పుడు మాటలతో వారికేం పని? గోపికలందరినీ సమాధానపరిచి కృష్ణుడు బలరాముడు వెంటరాగా అక్రూరుడితో పాటు బృందావనం విడిచి వెళ్తాడు. కృష్ణుడు కంసుడిని చంపుతాడు. మరికొంతకాలానికి శిశుపాలుణ్ణి చంపుతాడు. ఇతర అనేకానేక మంది రాక్షసులను సంహరిస్తాడు. మధురను చక్కదిద్దుతాడు. కొంతకాలానికి ద్వారకను నిర్మించి కృష్ణుడు అక్కడకు మారిపోతాడు. అలా ఏళ్లు గడుస్తాయి. మరి రాధ ఏమైంది? ఆమె నిరంతరం కృష్ణుణ్ణి ధ్యానిస్తూ అతన్ని మనసులో నిలుపుకొని సదా అదే స్మరణతో జీవిస్తూ ఉంటుంది. అది చూసి భయపడిన ఆమె తల్లి రాధకు బలవంతంగా పెళ్లి చేస్తుంది. తల్లి కోరిక మేరకు రాధ పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కంటుంది. కాలగతిలో ఏళ్లు గడుస్తాయి. రాధ పిల్లలు పెద్దవుతారు. పెళ్లిళ్లు కూడా జరుగుతాయి. రాధకు వయసు పైబడి బలహీనపడుతుంది. ఆ స్థితిలో చనిపోయేలోగా కృష్ణుణ్ణి చూడాలని రాధ బలంగా భావిస్తుంది. రాత్రికి రాత్రి ఇల్లు విడిచి కాలినడకన ద్వారక చేరుతుంది. ఎలాగో కృష్ణుణ్ణి కలుసుకుంటుంది. ఏళ్లు గడిచినా వారిద్దరి మధ్య మానసిక సాన్నిహిత్యం మాత్రం మారలేదని గ్రహించి ఆనందపడుతుంది. అయినా చివరిలో కొన్నాళ్లు కృష్ణుడి సన్నిధిలో ఉండాలని తపిస్తుంది. రాజభవనంలో పరిచారికగా చేరుతుంది. ఆమె ఎవరో కృష్ణుడికి తప్ప ఎవ్వరికీ తెలియదు. కొన్నాళ్లకు రాధ భౌతికంగా సమీపంగా ఉన్నంత మాత్రాన వచ్చేదేం లేదని, మానసిక సాన్నిహిత్యమే తనకు ఇంతకు మించిన సంతోషాన్ని ఇచ్చిందని గ్రహిస్తుంది. దీంతో ఎవరికీ చెప్పకుండా రాజభవనం వీడి బయటకు వచ్చేస్తుంది. వయసు మీద పడడం, శారీరక దుర్బలత్వం రాధను వివసురాలను చేస్తాయి. తనకు అంత్యఘడియలు సమీపించాయని గ్రహిస్తుంది. ఆ స్థితిలో ఆమె ముందు కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. తన దివ్య కరస్పర్శతో ఆమెను పునీతురాలను చేస్తాడు. ఆమె ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పమని కోరుతాడు. నీ స్పర్శతోనే అన్ని కోరికలు తీరిపోయాయని దివ్య దర్శనం జరిగిందని అంటుంది. అయినా బలవంత పెట్టడంతో చివరిసారి మురళీగానం వినాలని కోరుతుంది.
ఆమె కోసం కృష్ణుడు ప్రత్యేకంగా ఎన్నడూ ఎవరూ వినని దివ్య విశ్వగానం వినిపిస్తాడు. దాంతో భవబంధాలన్నీ తీరిపోయి రాధ కృష్ణుడిలో ఐక్యమవుతుంది. ఆమె కోసం వాడిన వేణువును మళ్లీ వాడనని కృష్ణుడు దాన్ని విరిచి పడేసి అక్కడి నుంచి తన నివాసానికి వెళ్ళిపోతాడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.